Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం hasthaprayogam చేసుకోవడం మంచిదా చెడ్డదా, ఒకవేళ hasthaprayogam చేసుకుంటే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఒకవేళ హస్తప్రయోగాన్ని మనము మానివేయాలి అంటే ఎలా మానివేయాలి, ఒకేసారి మానివేయవచ్చా, లేదా అసలు hasthaprayogam వల్ల సమస్యలు రాకుండా ఉండాలి అంటే హస్తప్రయోగాన్ని ఎన్నిసార్లు వారానికి రోజుగా ఎన్నిసార్లు చేసుకుంటే మంచిది అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, hasthaprayogam అనేది ఎప్పటికైనా అధికంగా చేయడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. హస్తప్రయోగాన్ని అధికంగా నియంత్రించడం వల్ల, అంటే ఎప్పుడో ఒకసారి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. hasthaprayogam మంచిదా చెడ్డదా? hasthaprayogam అధికంగా చేస్తే చెడ్డది, దాన్ని లిమిట్లో చేసుకోవడము ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకేనా? అంటే ఎప్పుడు మనకు అవసరం అనుకుంటే అప్పుడే చేసుకుంటూ, లేదా దీనివల్ల నిదానంగా చేసుకుంటూ ఎక్కువగా అంగాన్ని ఇబ్బంది పెట్టకుండా నిదానంగా చేసుకోవడం వల్ల వీర్యకణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఫ్రెష్ వీర్యకణాలు ఉత్పత్తి అవుతుంటాయి, హార్మోన్స్ డెవలప్మెంట్ అవుతుంటాయి, బాడీ కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగించడానికి ఈ hasthaprayogam అనేది ఉపయోగపడుతుంది తప్పకుండా. అయితే చాలా మంది ఏంటంటే స్వయం సంతృప్తి పొందలేక ఇలా శారీరకంగా నేరుగా లేక ఇలాంటి వాటికి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే అధికంగా అంటే రోజుకు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు అంగాన్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. ఇలా ఇబ్బంది పెట్టడం వల్ల తప్పకుండా అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ పొందుతారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో వీడియోస్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనే దాని గురించి నేను చెప్పడం జరిగింది. దీనివల్ల sheegraskalanam సమస్య రావచ్చు, swapna skalanam సమస్య రావచ్చు, అంగస్తంభన సమస్యలు రావచ్చు, అంగం చిన్నగా అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. సో hasthaprayogam మంచా చెడా అన్నది మీరు ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని మీరు డిసైడ్ చేసుకోండి. లేదా మీరు చేసుకోలేకుండా ఉండలేకపోతున్నాము, దీనికి ఏదైనా లిమిటేషన్ ఉందా అంటే చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలంటే మేము ఏం చేయాలి? వారానికి ఒకసారి hasthaprayogam చేసుకోండి, ఎలాంటి సమస్యలు రావు. ఓకేనా? వారానికి ఒకసారి చేసుకోండి చాలు, ఎలాంటి సమస్యలు రావు. ఎందుకు అని అంటే వారానికి ఒకసారి చేసుకోవడం వల్ల అంగానికి కానివ్వండి లేదా దేనికి కానీ ఎలాంటి ఇబ్బంది కలగదు. ఓకేనా? అంతేకాదు చేసుకునేటప్పుడు కూడా నిదానంగా చేసుకోవాలి, ఎక్కువగా ప్రెషర్ కాకుండా దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కూడా. సో ఆ విధంగా చేసుకున్నప్పుడు మాత్రమే ఈ hasthaprayogam వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా హ్యాపీగా ఉండగలుగుతాం. సో గుర్తుపెట్టుకోండి, వారానికి ఒక్కసారి మాత్రమే చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. అది కూడా నిదానంగా చేసుకోవడం వల్ల మీకు లైఫ్ టైంలో కూడా hasthaprayogam వల్ల ఎలాంటి సమస్యలు, మరే ఇతర కారణాల వల్ల వస్తే కావచ్చు, అది నేను చెప్పలేను, బట్ hasthaprayogam వల్ల ఎలాంటి సమస్యలు ఎప్పటికీ కూడా రావు. ఓకే, సో మీరు మరే ఇతర సమస్యలతో కూడా బాధపడుతున్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు వెంటనే కాల్ చేయండి. పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని, మీ అన్ని రకాల సమస్యలకు మంచి మెడిసిన్స్ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.